ఈ తోట బ్రదర్ లొకేషన్ ఉంది
బోయకొండ దగ్గర జాండ్రవేలు అన్న.
జాన్రవేలు. థర్టీ వన్ డేస్ ఈ పొద్దుటికి గాను సాహో మొక్కలు ఇవి తక్షణ వదిలినారు. రిజల్ట్ మీ మనస్ఫూర్తిగా చెప్పండి బ్రదర్, ఎట్లుంది? బాగుందా బాగాలేదు?
హ్మ్. బాగుంది బాగుందన్న.
బాగుందా?
బాగున్నది.
ఏ- ఏం గమనించిన బ్రదర్ తక్షణ వదిలిన తర్వాత?
అంటే సైడ్ బ్రాంచ్ బాగా వస్తుండాయి.
సైడ్ బ్రాంచ్లో ఓకే బ్రదర్, సైడ్ బ్రాంచ్లు బాగా వస్తాయి.
ఆ!
నెక్స్ట్
అవును. అదే సైడ్ బ్రాంచ్‌లో ఉంది. క్రాప్ గాని పూత గాని బాగా పడతాంది.
ఫ్లవర్ సెట్టింగ్ బాగుంది.
ఆ!
ఖరీదు బ్రదర్?
ఏది త్రీ త్రీ ఎయిటీ అన్న.
త్రీ ఎయిటీ, మూడు వందల ఎనభై రూపాయలు మీకు న్యాయం జరిగిందా?
ఆ! వర్తబుల్ అన్న అదైతే.
వర్తబుల్. అటు ధర పరంగా మీరు హ్యాపీనా?
ఆ! ఆ! హ్యాపీ.
ఓకే బ్రదర్, మన నాయుడు దగ్గర ఎంత తెచ్చింది ఇది?
ఆ! మా అన్న దగ్గర అన్నీ తెచ్చేది.
మరి ఏం రేట్ నాయుడు తక్షణ?
త్రీ ఎయిటీనా Bhimavaram six fifty six fifty అదే చెప్తానన్నా, అదే ఇస్తాను.
భూవరము Nandaka రైతుకు భూవరం చెప్పలా? భూవరం వదలొచ్చు కదా.
అంటే ఇప్పుడు ఫస్ట్
స్టార్టింగ్ రూట్ సిస్టమ్ బాగుంటుంది, మిడిల్లో న్యూట్రియన్స్ బాగుంటాయి.
వదలాలి నెక్స్ట్ టైం. ఇప్పుడు ఫస్ట్ టైం కదా! మాకు తెలిసింది ఇప్పుడే.
ఓకే ఓకే okay brother,
తక్షణ వదిలినాము. next time నుండి ఇది రిజల్ట్ చూసినాం కాబట్టి నెక్స్ట్ యూజ్ చేస్తాం.
రికమెండ్ చేయొచ్చా తక్షణ?
హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు.
ధైర్యంగా ప్రతి మంది పది రైతు పది మంది రైతులు చెప్పచ్చు
ఆ రే ఆ రేటుకి ఈ గ్రోతింగ్‌కి హండ్రెడ్ పర్సెంట్ అయితే రికమెండ్ చేయొచ్చు.
<laughs> బ్రదర్.
Hundred percent.
అదే రిజల్ట్ ఎన్ని రోజులు కనిపిస్తుంది బ్రదర్?
త్రీ డేస్‌కి అంతా కనపడుతుంది బాగా.
మూడు రోజులకి అంతా.
ఆ! Hundred percent.
Okay brother.
ఏమంటే అన్నిటితో పోలిస్తే ఇది ఏమంటే రీ రీజనబుల్ రేటు.
బ్రదర్ ధర Reasonable
హ్మ్.
Reasonable rate plus మనం గ్రోతింగ్ అని బాగుంటది కాబట్టి హండ్రెడ్ percent ఎవరికైనా
brother. Okay brother,
రైతు చెడిపోడు.
రికమెండ్ చేయొచ్చు. అవును అది.
చెడిపోడు.
ఆ!
ధరలు లేనప్పుడు, రేట్లు తక్కువ
మెయిన్.
అవునవును.
ఉన్నప్పుడు అనవసరంగా వందలు వేలు ఎనిమిది వేలు పెట్టే బదులు రీజనబుల్ ఇది.
అవును. అవును. అవునవునవును. అవునవును. రీజనబుల్ ఏమంటే రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి మనం బాగా యూజ్ చేసుకోవచ్చు.
రిజల్ట్ ఉంది. హ్మ్.
ఎవరికైనా రికమెండ్ చేయొచ్చు.
అవును బ్రదర్.
ఆ!
మామూలుగా గ్రోత్ ప్రమోటర్లు అంటే అన్ని వేలల్లోనే ఉంటాయి.
ఆ! అవంతా వెళ్ళాలి. ప్లస్ ఏమంటే ఎవరికైనా రికమెండ్ ఎట్లా చిన్న చిన్న రైతు గాని యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
డబ్బులు పెట్టిన వాళ్ళు కానీ మనం రికమెండ్ చేయొచ్చు.
చేయొచ్చు.
ఉమ్.
ఆ, చెట్లు బాగాలేవంటే ఇది వదులుకోండి అని మనం ఎవరికైనా చెప్పొచ్చు.
తక్కువ ధర కాబట్టి
ఆ!
హ్మ్.
సామాన్యునికి కూడా అందు ఇప్పుడు Well settle రైతులు ఉంటారు, వాళ్ళు పదివేలు అయినా పెట్టేస్తారు.
అవును. Hundred percent. అవునవును. వాళ్ళంటే వాళ్ళు ఎంతైనా పెట్టుకోండి.
పెట్టేస్తారు.
ఇప్పుడు ఊర్లో పాపం రెండు మూడు వేలు నాటుకునే వాళ్ళు ఉంటారు.
సన్న బన్న సన్న బన్న ఉంటారు, వదలలేరు.
వాళ్ళు ఎక్కువ ఎక్కువ వదలలేరు. ఇది rate reasonable rate three eighty అంటే చెప్తే ఎవరైనా ఒక లీటర్ రెండు లీటర్లు ఎత్తుకుంటే వాళ్ళకి రిజల్ట్ కానీ తెలుస్తుంది.
reasonable తెలుస్తుంది.
వాళ్ళకి కానీ ప్లస్ అవుతుంది ఇది.
ఏం వస్తుంది బ్రదర్ మూడు ఎనభైకి?
అవును. ఏం రాదు.
ఏం ఏంది రాదు.
ఆయిల్ ప్యాకెట్ రెండు వందలు.
ఆ!
ఆ, అదంతా రెండు రోజులు మూడు నాలుగు రోజులు తినేస్తారు ఇంట్లో.
ఆ! అవును.
తక్షణ వదిలిన తర్వాత ఫ్లవరింగ్ బాగుంటుంది, సైడ్ బ్రాంచెస్ బాగా పగులుతాయి, అతి దగ్గరలోనే పూతలు వస్తాయి, ఎక్కువ దూరం దూరం అయితే ఉండదు. తర్వాత వచ్చేసి రిజల్ట్ ఫ్లవరింగ్ బాగా వస్తుంది, result growth బ్రదర్.
ఫ్లవరింగ్ అయితే బాగానే ఉంది. growth side branches అయితే బాగా పలుకుతాయి అన్నిటికంటే బాగా.
రిజల్ట్ ఎన్ని రోజులు అనిపిస్తుంది? మూడు రోజులు అనిపిస్తుంది.
Three days three days hundred percent.
సన్నా బన్నాకు కొత్త రైతులకు రికమెండ్ చేసే వస్తువే, వదులుకోవచ్చు.
చిన్న చిన్న రైతులు ప్రతి ఒక్కరూ వదులుకోవచ్చు. ఆ!
పెద్ద రైతులు ఏమంటే డబ్బు ఉంటుంది,
వాళ్ళు అది వాళ్ళకి ఏముంది, వన్ ఇయర్ కాకపోయినా వన్ ఇయర్ వస్తుంది. కూలి చేసుకునే వాళ్ళు చేస్తుంటారు.
వస్తుంది. అదే అదే.
వాళ్ళందరికీ ఇది ఏమవుతుంది అంటే ప్లస్ అవుతుంది.
ఇప్పుడు ఏమైపోతుందంటే బ్రదర్, సింపుల్గా ఈ ప్రొడక్ట్ని దీన్ని గొబ్బు లేపల్లా అని ఇప్పుడు, ఎందుకంటే దీని సేల్స్ ఎక్కువ పడిపోయేసరికి.
తక్కువ అమౌంట్ ఎక్కువ రిజల్ట్. ఇప్పుడు.
బయట.